అమ్మవారు అంటేనే శక్తి. ఈ జగత్తు మొత్తంలో ఉన్నటువంటి శక్తి ఆ జగన్మాత ఒకానొక సమయంలో ఈశ్వరుడి కోపానికి బలి అయిన సందర్భంగా 18 భాగాలుగా ఖండింపబడి అందులో యోని భాగము ఏదైతే ఉందో అది ఆ ప్రదేశములో పడటం జరిగింది అని పురాణాల ద్వారా మనకు తెలియవస్తున్న అంశము. అక్కడ ఉన్నటువంటి ఆ యోని భాగానికి కామాఖ్య అమ్మవారు అనే నామకరణం చేసి అమ్మవారిని శక్తిపీఠాల్లో ఒక అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి అందరూ కొలుచుకుంటారు. అయితే ఆ తల్లి చాలా దయగల తల్లి. ముఖ్యంగా సంతాన లేమితో బాధపడే వారికి, సంతానాన్ని కోరుకునే వారికి, అలాగే సంతానము పుట్టి అనారోగ్యంతో ఉంటే ఆ బాధల్ని భరించలేని వాళ్ళు, అలాగే గర్భ సంబంధితమైనటువంటి వ్యాధులతోటి బాధపడే మహిళలు, వీరందరికీ జాతకరీత్యా కొన్ని గ్రహ దోషాలు ఉంటే జ్యోతిష్య పండితులు కామాఖ్య అమ్మవారిని సేవించడం వల్ల మీ బాధలు తొలగిపోతాయి అని చెప్పడం సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే అందరూ కూడా అక్కడ దాకా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని పూజలన్నీ చేయించుకునే స్తోమత అందరికీ ఉండదు. అయితే కొందరు ఇటీవల కాలంలో ఈ ఓవర్ పబ్లిసిటీ అవ్వడంతో ఏదో అప్పు చేసో సొప్పు చేసో జ్యోతిష్కులు చెప్పిన విధంగా లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని ఆ పూజలు చేయించుకోవడానికి సాహసిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఏ దేవత ఏ దేవుడు కూడా లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తేనే కరుణిస్తారు అనేది అసత్యం అండి.